అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట అదేంటిదంటే కామెంట్లో అడిగిరు అనమాట. అంటే పార్లర్ అంటే బ్యూటీషియన్స్ కొంతమంది అడిగిర్రు, ప్లస్ డైలీగా కొంచెం మోడ్రన్గా మెయింటైన్ చేసేవాళ్ళు అనమాట. అంటే హెయిర్ని మంచిగా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేసే వాళ్ళు కూడా చాలామంది ఈ కామెంట్ అడిగారు అనమాట. అదేంటంటే హెయిర్ కట్ చేసుకున్న తర్వాత సెట్టింగ్ పెట్టించుకున్నప్పుడు మనకి ఇంటికి రాగానే హెడ్ బాత్ చేయగానే సెట్టింగ్ అనేది పోయి హెయిర్ అనేది లుక్ మంచిగా అనిపించట్లేదు. కటింగ్ చేసినప్పుడు మాత్రం పార్లర్ నుంచి బయటికి రాగానే జుట్టు చాలా అందంగా అనిపిస్తుంది. ఆ తర్వాత మాత్రం హెడ్ బాత్ చేయగానే మాత్రం ఏం మంచిగా అనిపించట్లేదు. దాని గురించి ఏమన్నా చిట్కా ఏమన్నా ఉందా? పార్లర్ వాళ్ళు కట్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది సెట్టింగ్ పెట్టినప్పుడు. మేము ఏదైనా స్ప్రే తెచ్చుకొని వేసుకున్నా కూడా మాకు ఎక్కువ టైం ఉండట్లేదు. అది ఏమన్నా వేరే స్పెషల్ వాడతారా మీరు, కొంచెం చెప్పమని కామెంట్లో అడిగిరండి. మనకేంటంటే ఇప్పుడు సెట్టింగ్ స్ప్రేస్ అనేవి ఏంటంటే లిక్విడ్ రూపంలో ఉంటాయి కాబట్టి మనం హెడ్ బాత్ చేయంగానే ఏంటంటే కొంచెం తొందరగా వెళ్ళి తొందరగా పోతుంది అనమాట. పోతుంది మళ్ళీ అదేంటంటే కొంచెం జర జిడ్డుగా ఉండదు కాబట్టి తొందరగా డ్రై అయిపోతుంది, మళ్ళీ మనకి ఎప్పట్లాగానే అవుతుంది అనమాట. కానీ కొంచెం జెల్ లాగా దొరుకుతుంది అనమాట. ఇదనమాట సెట్టింగ్ జెల్ అని ఇది దొరుకుతుంది. Setting gel, hair setting gel కనిపిస్తుందా మీకు? ఇది ఒక్కటి తెచ్చుకున్నారనుకోండి, ఇది వన్ సెవెంటీ రూపీస్ ఉంటుంది. మీరు పార్లర్ నుంచి హెయిర్ కట్ చేసుకో చేసుకొని వచ్చిన తర్వాత మీరు ఆ సెట్టింగ్ ఎప్పుడైతే పెట్టించుకొని వస్తారో వచ్చిన తర్వాత ఆ సెట్టింగ్ పెట్టిన హెయిర్కి ఇది కొంచెం అప్లై చేయండి. కొంచెం అప్లై చేసి ఇట్లా ఇట్లా తీసి, ఇది ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా ఉంటుంది, గమ్ లాగా ఉంటుంది అనమాట. కనిపిస్తుందా మీకు? గమ్ లాగా ఉంటుంది అనమాట. దీన్ని మన సెట్టింగ్ పెట్టుకున్న తర్వాత ఇట్లా చివర్లకి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టినాం అనుకోండి, ఇట్లా అప్లై చేసి వదిలేయాలన్నమాట. వదిలేస్తే ఏంటంటే మనకి ఇంకా ఎట్లా పెట్టిన సెట్టింగ్ అట్లా అనేది ఎక్కువ కాలం ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. అంటే మరీ నెలల నెలలు అయితే కాదండి, ఇదైతేనే ఒక రోజులో హెడ్ బాత్ చేసేటప్పుడు పోతుంది. అది మాత్రం ఒకవేళ రేపు ఫంక్షన్ ఉందనుకోండి, ఫంక్షన్కి వెళ్ళేటప్పటికి నిన్న చేయించుకొని వచ్చి రేపు పొద్దుగాల వరకు మనకి ఉండదు కాబట్టి ఇది ఒక్కటి అప్లై చేసుకున్నాం అనుకోండి, మంచిగా ఎప్పట్లాగానే ఉంటుంది. హెడ్ బాత్ చేసినా కూడా మీకు అంత ప్రాబ్లం అయితే రాదనమాట. మన సెట్టింగ్ ఎట్లా పెట్టుకున్నామో అట్లా ఉంటుంది. ఈ జెల్ అనేది వాడండి, మీరు తీసుకోండి. ఇది ఆన్లైన్లోనే దొరుకుతుంది. ఇట్లా స్క్రీన్ షాట్ కొట్టుకోండి, మీరు కొట్టి తీసుకోండి. ఎక్కడైనా దొరుకుతుంది, ఏ షాప్లో అయినా దొరుకుతుంది. సెట్టింగ్ జెల్ అని అడగండి. సెట్టింగ్ స్ప్రే ఉంటుంది, సెట్టింగ్ జెల్ అని ఉంటుంది. జెల్ ఏమో తిక్కుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కాలం ఉండు ఉంటుంది అనమాట మనకి.
స్ప్రే అనేది ఏమో కొంచెం లిక్విడ్ రూపంలో ఉంటుంది కాబట్టి అంతవరకే పనిచేస్తుంది అనమాట. మనం వాటర్ ఎప్పుడైతే పోస్తామో అది వెళ్ళిపోతుంది అన్నట్టు, అట్లా అనమాట తేడా అనేది తేడా ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటిది ఒకటి తీసుకొని వాడండి. ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడే కటింగ్ చేసుకొని సెట్టింగ్ పెట్టించుకొని పోవాల్సిన అవసరం ఉండదు. ముందు రోజు చేసుకున్నా కూడా ఇది అప్లై చేసినామంటే మనకు సెట్ అవుతుంది అనమాట. అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ బటన్ అనేది నొక్కండి. అట్లయితేనే అందరికీ వీడియోలన్నీ నోటిఫికేషన్గా వస్తాయి. మిగతా వాళ్ళు కూడా అందరూ, కొత్త కొత్త వాళ్ళు కూడా అందరూ చూడగలుగుతారు. Thank you, thank you very much.